మనం పాఠ్యపుస్తకాల్లో ఎవరెస్టు శిఖరం ఎత్తు సముద్ర మట్టం నుండి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు అని చదువుకుంటాం. ప్రపంచంలో ఎత్తైన శిఖరము హిమాలయాల్లోని ఎవరెస్టు శిఖరం. ఎవరెస్టు శిఖరం ఎత్తును ఎలా లెక్కించారు? ఎలా తెలుసుకున్నారు? ఎవరెస్టు శిఖరానికి ఆ పేరు ఎలా వచ్చింది? ఈ శిఖరం ఎత్తును లెక్కించి చెప్పింది ఎవరు? ఇదంతా ఎప్పుడు జరిగింది? ఈ విషయాలు తెలుసుకోవాలంటే రెండు వందల ఇరవై సంవత్సరాల క్రితం మన దేశంలో జరిగిన ఒక గొప్ప భౌగోళిక శాస్త్ర ప్రయోగం గురించి తెలుసుకోవాలి. చెన్నై మహానగరంలోని మెరీనా బీచ్. ఇక్కడ నుండి మన దేశంలోని వివిధ ప్రదేశాల ఎత్తుపల్లాలను కొలుచుకుంటూ వెళ్ళి చివరకు ఎవరెస్టు శిఖరం ఎత్తును తెలుసుకున్నారు. ఇందుకు యాభై సంవత్సరాల కాలం పట్టింది. భూగోళ శాస్త్రంలో ఒక గొప్ప ప్రయోగం అది, the great ట్రిగ్నోగ్రాఫిక్ సర్వే. పద్దెనిమిది వందల రెండు ఏప్రిల్ పదవ తేదీన ఈ మెరీనా బీచ్ నుండి ఈ సర్వే మొదలైంది.